ఆచార్య చాణక్యుని నీతి సూత్రాలు జీవితంలో సంతోషాన్ని పొందడానికి మార్గదర్శకం చేస్తాయి. వైవాహిక జీవితం సుఖంగా ఉండాలంటే పురుషులు చేయకూడని ఐదు తప్పులను ఈ కథనం వివరిస్తుంది. ఆచార్య చాణక్య మన జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే దాని గురించి అనేక విషయాలను చెప్పారు. ఆచార్య చాణక్య కొన్ని తప్పులు చేయకూడదని కూడా చెప్పారు. చాణక్య చెప్పిన విషయాలను మన జీవితంలో పాటించినట్లయితే ఇలాంటి బాధలు లేకుండా సంతోషంగా ఉండవచ్చు. వైవాహిక జీవితానికి సంబంధించి కూడా కొన్ని విషయాలను చాణక్య చెప్పారు. వీటిని కనక పాటించినట్లయితే వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉండవు. భార్యాభర్తలు సంతోషంగా ఉండొచ్చు. మరి మీరు కూడా మీ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండాలనుకుంటున్నారా? అయితే చాణక్య చెప్పిన ఈ సూత్రాలను పాటించండి. ఇక సంతోషంగా ఉండవచ్చు. వైవాహిక జీవితంలో సంతోషం ఉండాలంటే పురుషులు ఈ ఐదు తప్పులు చేయకూడదు. ఒకటి. పురుషులు బాధ్యతగా లేకపోవడం. చాణక్య చెప్పిన దాని ప్రకారం పురుషుడు వైవాహిక జీవితంలో బాధ్యతలను అర్థం చేసుకుని తగిన విధంగా నడుచుకోవాలి. రోజు రోజుకి బాధ్యతలు ఎక్కువ అవుతాయని అర్థం చేసుకుని వాటిని పూర్తి చేయాలి. బాధ్యతల నుంచి పారిపోయే భర్తలు మాత్రం వైవాహిక జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి భర్త ఎప్పుడూ కూడా తన బాధ్యతలను పూర్తి చేసేటట్లు చూసుకోవాలి. మరో స్త్రీతో భర్త సంబంధం ఏర్పరచుకుంటే భార్య తట్టుకోలేదు. అటువంటి బంధం మొక్కలైపోతుంది. పరాయి స్త్రీని కూతురులా, తల్లిలా, సోదరిగా భావించాలి. అప్పుడే జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండొచ్చు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మూడు. భార్యపై ఒత్తిడి పెట్టడం. వైవాహిక జీవితంలో సమస్యలు లేకుండా సంతోషంగా ఉండాలంటే భర్త ఎప్పుడూ కూడా తన భార్యపై ఒత్తిడి పెట్టకూడదు. ఆమెను గౌరవించాలి, ఆమెకు విలువ ఇవ్వాలి. నాలుగు. భార్య కుటుంబాన్ని అవమానించడం. భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే భర్త ఈ తప్పు చేయకూడదు. భర్త ఎప్పుడూ కూడా భార్య పుట్టింటి వారిని అవమానించడం, చిన్నచూపు చూడడం, వారిని బాధ పెట్టడం లాంటివి చేయకూడదు. భర్త పెళ్లి తర్వాత అబద్ధాలు చెప్పడం, ప్రతి చిన్న విషయానికి, పెద్ద విషయానికి అబద్ధాలు చెబుతుండడం వలన భార్యాభర్తల మధ్య నమ్మకం ఉండదు. నమ్మకం లేకపోతే బంధం సరిగా ఉండదు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. చాణక్య నీతి ప్రకారం పురుషులు ఈ ఐదు తప్పులను నివారించడం ద్వారా వైవాహిక జీవితంలో సంతోషాన్ని పొందవచ్చు. గౌరవం, బాధ్యత, నమ్మకం ఇవి సుఖవంతమైన జీవితానికి కీలకం.